అసలు లిక్కర్ స్కామ్ జరిగిందే చంద్రబాబు హయాంలో అంటూ తీవ్ర ఆరోపణలు గుప్పించారు వైసీపీ నేత సజ్జల రామకృష్ణారెడ్డి. ఇక మొత్తంగా లిక్కర్ స్కామ్ అనేది ఊహాజనితమేనని తేల్చి చెప్పారు. ఈ కేసులో ఇప్పటి వరకు ఎలాంటి ఆధారాలు లేవని తెలిపారు. కక్ష సాధింపు చర్యల్లో భాగంగా మిథున్ రెడ్డి అరెస్ట్ అయ్యారని పేర్కొన్నారు. చంద్రబాబు ప్రభుత్వం కల్పిత ఆధారాలు సృష్టిస్తుందని, మద్యం కేసులో ఇప్పటికీ చంద్రబాబు నిందితుడిగా ఉన్నారని అన్నారు సజ్జల.
స్కామ్ పేరుతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు క్రియేట్ చేసిన ఒక కట్టుకథ, ఒక తప్పుడు కేసు. దాంట్లో దానికి పరాకాష్ఠగా మా పార్టీ లోక్సభ పక్ష నాయకుడు, 3 టైమ్ ఎంపీ, పార్టీ సీనియర్ నాయకుడు మిథున్ రెడ్డిని అరెస్ట్ చేశారు. లిక్కర్ స్కామ్ అంటే ఎట్లుంటుందంటే చంద్రబాబు నాయుడు హయాంలో జరిగిన లిక్కర్ స్కామ్ అంటారు. ఏడాదికి 1300 కోట్లు ప్రివిలేజ్ ఫీ ఒక జీవోతో వేవ్ చేసి ఆ తర్వాత క్యాబినెట్ నాలుగు ఖర్చుకుని క్యాబినెట్ అప్రూవల్ తీసుకున్నారు చంద్రబాబు నాయుడు గారు. అలాగే 40,000కు పైగా బెల్ట్ షాపులు పెట్టి అడ్డంగా వాటి ద్వారా మద్యం ఏర్లు అయి పారించారు. 4-5 డిస్టిలరీలకు 50% పైగా ఆర్డర్లు ప్లేస్ చేసి పక్షపాతం చూపించారు. ఈయన చంద్రబాబు నాయుడు కూడా నిందితుడుగా ఉన్నాడు. ఈ రోజు ఇంకా నిందితుడుగా ఉన్నాడు. యాంటిసిపేటరీ బెయిల్ మీద ఉన్నాడు ఆయన. ఆ కేసు ఏమి ఇది కాలేదు. సినిమాలో కదా రచయిత ఏదనుకుంటే కథ వస్తుంది, డైరెక్టర్ ఎట్లా అనుకుంటే స్టోరీ రన్ అవుతుంది, కావాలనుకుంటే కొత్త పాత్రలు క్రియేట్ అవుతాయి, వాటికి తోడు మిగిలిన వాళ్ళని కలుపుకుంటూ పోవచ్చు. అట్లా ఊడలు వేసుకుంటూ ఇది పోతుంది విస్తరించుకుంటా అవి చేస్తూ పోతున్నారు తప్ప ఆధారం ఏదంటే ఇంతవరకు లేదు. ఆధారం కోసం చూస్తామంటున్నారు. ప్రభుత్వం నుంచి గవర్నమెంట్ ప్రైవేట్ నుంచి ప్రభుత్వానికి.